నమస్కారం. పెళ్ళి అనేది రెండు హృదయాల పవిత్ర బంధం, రెండు కుటుంబాలను కలిపేటువంటి అనురాగ బంధం. పెళ్ళి ఈనాడు మారిపోయింది. కొత్త కొత్త ఆచారాలు వచ్చి పెళ్ళి వ్యవస్థని, పెళ్ళి ప్రక్రియని వెక్కిరిస్తున్నాయా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కొత్తగా వచ్చి చేరినటువంటి పద్ధతి ఏంటంటే హల్దీ ఫంక్షన్ అని. ఈ హల్దీ ఫంక్షన్ మంగళ స్నానం రూపంలో అది కుటుంబ సభ్యులు చేయాలి. దానికి చిందులు, పాటలు, డ్యాన్సులు, అక్కడ ఉన్నటువంటి లోకాలిటీ ప్రజలందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కల్పించడం, ఇది సమంజసమైన చర్యనా? ఇక ఇంకో ముదనష్టపు ఆలోచన ఈ మధ్య వచ్చింది. అదేంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్, పెళ్ళికి ముందే ఫోటోలు దిగడం. ఆ అమ్మాయిని అబ్బాయిని ఎక్కడికో తీసుకెళ్ళడం, అమ్మాయి వెంట వాళ్ళ అమ్మ ఉండదు, తండ్రి ఉండడు, అబ్బాయి వెంట ఎవరు ఉండరు, ఎవడో ఓడు ఉంటాడు. అంతా యువకులే వెళ్తున్నారు, యువతులే వెళ్తున్నారు. ఈ ఫోటోషూట్ కార్యక్రమం లోపల చాలా సందర్భాలలో అమ్మాయిల మనసు మారిపోతుంది, అబ్బాయిల మనసు మారిపోతుంది. తద్వారా పెళ్ళికి ముందే బ్రేకప్ చెప్పేస్తున్నారు. ఈ పద్ధతి అవసరం అంటారా? ఒక్కసారి మీ గుండెల మీద చేయి వేసుకొని ఆలోచన చేయండి. మీ పెళ్ళిలో మీరు ఇలాగే ప్రవర్తించారా? మరి సాంప్రదాయబద్ధంగా జరిగినటువంటి మీ పెళ్ళిళ్ళు కలకాలం నిలిచిపోవట్లేదా? కలిసి ఉండడానికి కావలసిన ప్రీ వెడ్డింగులు, హల్దీ ఫంక్షన్స్ ఇవి కాదు. విశాలమైనటువంటి దృక్పథం, జీవిత భాగస్వామి మీద అభిమానం, ప్రేమ, నమ్మకం ఇవి కలిగించే వ్యవస్థ రావాలి. ఆ వ్యవస్థను మనం కోరుకోవాలి. పెద్దలారా, మీరు తప్పు చేస్తున్నారు, మీ పిల్లల తప్పును మీరు ప్రోత్సహిస్తున్నారు. ఇది సమంజసం కాదు. ఈ ఆచార వ్యవహారాల్ని ఖండిద్దాం. సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి వివాహ వ్యవస్థనే మనం ప్రోత్సహిద్దాం. తద్వారా మన హిందూ సమాజానికి ఒక గొప్ప నాగరికత ఉంది అని ప్రపంచానికి తెలియచెప్పే అవకాశాన్ని కల్పిద్దాం. నా ఈ వాదన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. 10 మందికి ఈ వాదన ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నన్ను ప్రోత్సహించాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు రుద్రోజు శ్రీనివాస్, సామాజిక కార్యకర్త. జై హింద్, జై భారత్.